యూట్యూబ్కి నమస్కారము. ఇక్కడ కనబడుతున్న మొక్క నల్లేరు మొక్క అండి. దీని ద్వారా మరుగుమందు తయారీలో దీనిని ఉపయోగిస్తాము. ఈ నల్లేరు మొక్క చాలా పవర్ఫుల్ అండి. భార్య భర్తల మధ్య సమస్య ఉండి భార్య భర్త మాట విననట్లయితే, భర్త భార్య మాట వినట్లయితే ఈ మరుగు మందుని ఉపయోగించి వాళ్ళ మాట వినే విధంగా చేసుకోవచ్చు. అలాగే ఈ మరుగు మందును రెండు రకాలుగా తయారు చేస్తామండి. ఒకటి పసరు రూపంలో, దీనిని భాగాలు కానీ చెప్పులు కానీ పూసి మనం వశపరచుకోవచ్చు. రెండవది వచ్చేసి పౌడర్ రూపంలో అండి. దీనిని అన్నంలో కానీ, స్వీట్లో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ కలిపి ఇవ్వచ్చు. ఈ మరుగు మందు చాలా పవర్ఫుల్ అండి. ఒక్కసారి తినిపించిన పూసిన వాళ్ళు మన వశమైపో ఇంకా మనం చెప్పిన మారు మన చెప్పు చేతుల్లో. తల్లిదండ్రులు మాట వినని పిల్లల మీద కూడా ఈ మరుగు మందుని పూయవచ్చు, తినిపించవచ్చండి. గురుగారు నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. మీ ఏ సమస్య ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి మీ సమస్యను తగలరు. ఈ మరుగు మందుని తినిపించలేని, పుయ్యలేని పరిస్థితిలో వాళ్ళ పూర్తి పేరు మరియు ఫోటోల ద్వారా వశీకరణం కూడా చేస్తామండి. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి. ఈ మరుగు మందుని దయచేసి మంచి కోసం మాత్రమే ఉపయోగించండి, చెడు కోసం ఉపయోగించకండి. మందు ద్వారా మనల్ని దూరం పెడుతున్న వ్యక్తులు మన దగ్గరికి వచ్చి మన కాళ్ళ దగ్గరికి వచ్చేస్తారండి. ఇది ఇంత పవర్ఫుల్ ఉంటుంది. ఇది స్వయంగా మా బంజారాలు స్వతహా తయారు చేసి మీకు అందిస్తామండి. దీని ద్వారా మంచి మాత్రమే చేసి మీ లబ్ధి పొందండి. మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.